Hi viewers, serious నాకైతే ఒక్కసారి ఒళ్ళు జలదరిచ్చింది. వాడు అసలు మనిషా లేదంటే సైకో అమ్మ మొగుడు అనిపించింది. రెండేళ్లుగా ఆమెతో రిలేషన్లో ఉన్నాడు. రెండు నెలలుగా డైలీ ఆమెతో సెక్సువల్ కలుస్తున్నాడు. గత కొద్ది రోజులుగా ఆమెను ఎట్టా వేధిస్తున్నాడంటే కొడుతున్నాడు, తిడుతున్నాడు, బయటకు అరుపులు రాకుండా. ఓరి భగవంతుడా, దయచేసి మీలో ఎవరు కలలో కూడా ఇది ట్రై చేయదురా నాయన. Fevikwik ఉందా, Fevikwik మొత్తం పెదాలకి రాసేస్తున్నాడు. ఏడుపు కదా, ఓపెన్ కాలేదు ఇంక పెదాలు. అలా ఒకసారి, ఇంకోసారి కారాన్ని కళ్ళల్లో కొట్టి, కారాన్ని నోట్లో కొట్టి అండ్ మొత్తం కూడా ఒక రాగా చుట్టేసినట్టుగా చేయడం, లేదన్నప్పుడు పెదలు మొత్తం Fevikwik రావడం అలా చేస్తున్నాడు. అసలు ఏంది అసలు ఇదంతా ఏంట్రా బాబు అంటే, గత కొద్ద కొన్నాళ్ళ క్రితం ఆమె యొక్క తండ్రి చనిపోయాడు. పూర్వీకుల ఆస్తి వాళ్ళ అమ్మ పేరు మీదకి రిజిస్టర్ అయింది. వాళ్ళ అమ్మ వచ్చేసి శివపురి అని వేరే చోట ఉండింది, వీళ్ళు ఉండేది వచ్చేసి వేరే చోట, గుణ అనే జిల్లాలో, మధ్య madyapradesh లో గుణ అనే జిల్లాలో వీళ్ళు ఉంటున్నారు. వాళ్ళ అమ్మ వేరే పనుల ద్వారా వేరే చోటకి వెళ్ళింది. వాళ్ళ అమ్మ లేని సమయంలో చూసి, వాళ్ళ అమ్మ ఉన్నప్పుడు కూడా ఆమెతో రిలేషన్లోనే ఉన్నాడు. ఈమెది ఏజ్ వచ్చేసి అరౌండ్ ట్వంటీ త్రీ, వాడిది వచ్చేసి ట్వంటీ ఫోర్. వాడి పేరు పఠాన్, ఈ అమ్మాయి పేరు రివీల్ చేయాల, పెళ్లి కాల. బట్ పెళ్లి చేసుకుంటా, నువ్వంటే నాకు ప్రాణం అదని ఇదని చెప్తే ఈ పిచ్చముండ నమ్మి అట్టటి సైకో నా కొడుకుతో రిలేషన్, పెళ్లి కాకుండా. అస్సలు నిజంగా ఆడవాళ్ళకి బుర్ర ఉండదా? మళ్ళీ మా ఆడవాళ్ళు అంటారేంటి అని ఎవరైనా వస్తారు, అమ్మ మగోళ్ళలో సైకో నా కొడుకులు ఉన్నారని ఎప్పుడో చెప్పా, మగోళ్ళు మృగాల్లో అంటారని ఎప్పుడో చెప్పా, ఇప్పుడు కూడా చెప్తున్నా. చూసుకోవాలి కదా, వస్తున్నది క్రూర మృగమా లేదన్నప్పుడు జింక, లేకపోతే అది మనిషి రూపంలో ఉన్నటువంటి ప్రాణేనా ఏంటని. ఇంత బ్లైండ్గా అసలు ఎలా ఉంటారు? ఒక మగోడు వచ్చేసి నువ్వు నా ప్రాణం నీకోసం ఏదైనా సరే చేస్తాను కానీ ఇంక మొత్తం అర్పించేస్తారా? పోనీ అలా అర్పించేస్తున్న మూమెంట్లో వాడు మంచోడా చెడ్డోడా ఎందుకని తెలిసింది. వాడు ఏం చెప్పాడు? మీ పూర్వీకుల నుంచి వచ్చిన ఆస్తి మెమ్మ పేరు మీద చేస్తున్నారు కదా, అది మనం పెళ్లి చేసుకుందాం, నా పేరు మీద మార్చాను అన్నాడు వాడు. దానికి అర్థం కాలేదా? Love లేదు ఏం లేదు, ఈ చెత్త నా కొడుక్కి నా ఆస్తి కావాల్సి వచ్చింది, రేపటి రోజు ఆస్తి వాడి చేతికి వచ్చాక నన్ను వదిలేస్తాడన్న ఫీలింగ్ రావాలిగా. అసలే నాన్న లేడు, పెళ్లి చేసుకున్న వీడు నన్ను ఆస్తి కోసం వదిలేస్తాడు అనుకో, నా పరిస్థితి ఏంటి, మా అమ్మ నేను రోడ్డును పడాల్సిందే కదా అనుకుని ఏం చేయాలా? పోలీస్ కంప్లైంట్ ఇవ్వటమో, లేదన్నప్పుడు ఇక్కడి నుంచి నీకు నాకు వదిలేవో అనటమో, లేదన్నప్పుడు ఈమె వెళ్ళి వాళ్ళ అమ్మ దగ్గర ఉండటం ఏదో ఒకటి చేయాలిగా, చేయలే. ఇక వాడు నాకు ఇంక లొంగిపోయింది, ఇక నేను ఏం చెప్తా చేసిద్ది అన్నట్టుగా ఫీల్ అయిపోయి ఇక ఆమెని చిత్రహింసలు పెట్టాడు.
వాడు మొదట తేడాగా బిహేవ్ చేస్తున్నప్పుడే ఏ అమ్మాయి అయినా ఏ అబ్బాయి అయినా, ఎందుకంటే ఆడవాళ్ళు కూడా తేడా బ్యాచ్ ఉన్నారు కాబట్టి ఇటువంటి రకాలు. సో ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఫస్ట్ టైం మీతో ఏ కొంచెం తేడాగా ఉన్నా మీరు ఇంక రియలైజ్ అవ్వాలంతే, ఏదో ఒక విధంగా అక్కడి నుంచి బయటపడాలి. ఆ కాసేపు ఎట్టకట్ట తట్టుకుని నిలబడి వాడితో చంపించుకోవటమో లేదన్నప్పుడు దాంతో చంపించుకోకుండా ఉండటమో, ఆడైనా మగాడు మరలా చెప్తే ఇద్దరికి సంబంధించి చెప్తున్నా. సో ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళతో కోఆపరేట్ చేస్తున్నట్టుగానే ఉండి, ఆ బాధను భరిస్తున్నట్టుగానే ఉండి, ఆ కాసేపు టైం అయిపోగానే ఎట్టి పరిస్థితులు ఇంకా అక్కడి నుంచి బయటపడిపోవాలి. పోలీస్ కంప్లైంట్ ఇస్తారా, మీ వాళ్ళ దగ్గర పారిపోతారా, ఏదో ఒకటి మీరు చేయండి. బట్ అలా కాకుండా ఏదో తెలిసి తెలియక ఇలా చేసిందిలే, తెలిసి తెలియక ఇలా చేసాడులే, ఫస్ట్ టైం కదా అది ఇదని అనుకుంటే ఏ కాతం దిగి ఇలాగే ఇది ఊరి భగవంతుడా, నోట్లో కారం కళ్ళల్లో కారం ఏంటి, ఏడకుండా పెదల నిండా వచ్చేసి ఫివికిక్కేయటం ఏంటి, ఏంది అసలు ఈ అరాచకం. ఇక మొన్న పదహారవ తారీఖున ఎట్టకెలక ఎలా కలవ తప్పించుకుంది. ఇక గునా జిల్లా ఆసుపత్రి ఏదైతే ఉందో మెయిన్ ఆసుపత్రికి వెళ్ళి వాళ్ళు చూసి బిత్తరపోయారు అసలు డాక్టర్లే, అసలు ఏంది ఈ పర్సన్ ఏంటి, ఈ ఇదేంటంటే ఇక ఎట్టకేలకు డాక్టర్లు యూజ్ చేసి ఆ Fevikwik మొత్తం తీసేసి ఆమె నోరు ఓపెన్ అయ్యేలా చేస్తే చావు బతుకుల మించి కొట్టుమిట్టాడుతూ మా ఇంటి పక్కనే ఉంటాడు పటానని, వాడు నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పేసి అంటే వాడి ప్రేమలో పడితే ఓకే అన్నాను, మేము రిలేషన్లో ఉన్నాం. బట్ మా అమ్మ వేరే ఊరు వెళ్ళటం చూసిన తర్వాత ఆస్తి కోసం బలవంతం చేసి ఇదిగో నన్ను దారుణ దారుణంగా అత్యాచారం చేయటమే కాకుండా కళ్ళల్లో నోట్లలో కారం కొట్టి ఆ తర్వాత ఏడవకుండా పెదలు మొత్తం బిగిసిపోయేలాగా Fevikwik రాసి నరకం చూపెట్టాడు నాకని అంది. ఇమ్మీడియట్గా పోలీసులు చెప్పారు. ఇక ఈమె చెప్పిన ఆధారాలు తీసుకొని మొత్తం చెక్ చేసుకొని అన్ని కరెక్ట్గానే ఉన్నారా బాబు, వాడు మనిషిగా రాడు, బయట ఉండకూడదని వెళ్ళి వాడిని అరెస్ట్ చేశారు. వాళ్ళ అమ్మ కబురు పెట్టారు, వాళ్ళ అమ్మ వస్తుంది, చావు బతుకు మధ్య ఇప్పుడు ఆసుపత్రిలో ఉంది. ఓరు దాయనో సైకో సినిమాలు యాక్చువల్లీ నేను చూడటం తక్కువ, గతంలో చూసుంటే సినిమా చూడబుద్ది అట్లా చూస్తా, ఎందుకంటే న్యూస్లోనే భయంకరంగా వస్తూ ఉన్నాయి అటువంటివి. ఇంక సినిమాలు ఏం చూస్తాం, సినిమాలు కూడా ఉండదురా బాబు ఇంత దారుణంగా. ఆడోళ్ళైనా మొగలైనా మరలా చెప్తున్నా, పెళ్ళికి ముందు సెక్స్ అంటే నిజంగా చాలా పెద్ద తప్పు. ఒకవేళ జరిగినా అది డీ ఏమంటారు చాలా డీసెన్సీగా ఉండాలి. At the same time mutual understanding మీద. నా పొంద నాకు చవట రావట్లేదు, ఇంక వదిలిపాటేసానులే కానీ జాగ్రత్తగా అయితే ఉండండి.